హాయ్ అందరికీ, మేమైతే తిరుపతికి వెళ్తున్నామండి. సో మా ఫ్యామిలీ వచ్చేసి వరంగల్లో ఉంది. మేము హైదరాబాద్ నుండి అది వందే భారత్ ఎక్కామన్నమాట. సో మా ట్రైన్ వచ్చేసి కేరళ ఎక్స్ప్రెస్, అది 6:30కి ఉంది. సో మేము 4:30 వరకు వరంగల్లో దిగేస్తామన్నమాట. సో ఇక్కడైతే మేము 3 o'clockకి స్టార్ట్ అవుతుంది హైదరాబాద్లో. వరంగల్కి వెళ్ళేసరికి 4:30 అట్లా అవుతుంది అనమాట. సో ఇక్కడ నుండి బయలుదేరిపోయాము, నేను, మా పాప, మా ఆయన. సో అక్కడ మా అత్తయ్య వాళ్ళు ఇంకా మా ఆడపడుచు వాళ్ళు వరంగల్లో ఉన్నారనమాట. సో ఇక్కడ బయలుదేరిపోతున్నాము తిరుపతికి అయితే. మా తిరుపతి ప్రయాణం ఎలా సాగిందనే చెప్తాను. సో అది 6:30కి కదా కేరళ ఎక్స్ప్రెస్. సో ఇక అది వచ్చేసరికి ఇక వెయిటింగ్ హాల్లో కూర్చున్నాం అనమాట. మేము 4:30కే దిగేసాము. అప్పుడే మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఇంకా 4:30 నుండి ఏం బయట నిలబడతామని ఇక వెయిటింగ్ హాల్లో కూర్చున్నాము. ఇంకా ఆకలి కూడా వేస్తుంది సరిగ్గా, ఇంకా వెళ్ళాలి కదా అని ఇంట్లో పనులు అవి ఇవి చేసుకునేసరికి సరిగ్గా ఏం ఫుడ్ తినలే అనమాట. సో ఫుడ్ అక్కడే తినేసాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే రాలే. ఈయన మా ఆడపడుచు కొడుకు. సో నువ్వేం చేస్తున్నావు ఇట్లా, ఎందుకు తీస్తున్నావు వీడియో అని అడుగుతున్నాడు నన్ను. సో ఇది చూడండి, ఇది కేరళ ఎక్స్ప్రెస్. కనీసం కాలు పెట్టుకొని కూడా లేదు. వేరే ఇక మా మావయ్యనే అన్నారనమాట మా ఆడపడుచు వాళ్ళు, ఎలాగో అలా వెళ్ళిపోదామని. సో మాకు 2 సీట్సే దొరికినాయి అనమాట. 3 దొరికినాయి, మిగతా 3 సీట్స్ లేవు. అయితే ఒక సీట్లో మా అత్తయ్య, నేను, మా ఆడపడుచు ముగ్గురు 3 సీట్లలో అయితే పడుకున్నాము. మా వారు, మా అన్నయ్య, ఇంకా మా మామయ్య అయితే అలానే వచ్చారు. సో ఇక్కడ మేము ఇక స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయి రూమ్ తీసుకున్నాం. అక్కడ దిగేసాము తిరుపతిలో. తిరుపతిలో దిగేసినాక అది బస్కి అయితే పైకి వెళ్ళిపోయాము, కొండపైకి. ఫుల్ వామిటింగ్స్ నాకు, నా బిడ్డకైతే. నా బిడ్డ కూడా పాపం చిన్నదే, దానికి కూడా వామిటింగ్స్ అయినాయి. ఎందుకంటే పైకి వెళ్ళేటప్పుడు ఇట్లా టర్న్అవుట్లు చాలా ఉంటాయి కదా. సో అందువల్లనో ఏమో మరి ఇట్లా రింగ రింగ తిరిగేసరికి కడుపు అంతా తిప్పేసి ఫుల్ వామిటింగ్ అయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, దూరం నుండి చూస్తే స్వామివారు పడుకున్నట్టే ఉంటుంది. అది చూడండి, చూపిస్తున్నాను కదా. బస్ నుండి వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, కొంచెం దూరం వెళ్ళాక ఇంకా పైకి వెళ్ళేటప్పుడు బస్ అంతా తిరిగేసరికి నా కడుపు అంతా తిప్పేసి ఫుల్ వామిటింగ్స్ అనమాట. సో ఇక్కడ నుండి మేము రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని లగేజ్ అంతా రూమ్లో పెట్టేసుకొని డైరెక్ట్ ఇది తలనీలాలు ఇవ్వనీకి వెళ్ళిపోయినాం అనమాట. తలనీలాలు ఇచ్చేసి దర్శనానికి వెళ్ళిపోయినాం. మా తలనీలాలు ఇచ్చేసి రూమ్కి వచ్చి రెడీ అయ్యి ఫుడ్ తినేసి దర్శనానికి వెళ్ళిపోయినాం అనమాట. దర్శనానికి వెళ్ళిపోతే అక్కడేమో మనం అంటే మేము నడుచుకుంటూ వెళ్ళలేదు కదా, నడుచుకుంటూ వెళ్తే ఎలాంటి అది జిరాక్స్లు అవసరం లేదండి. అది మనం ఇట్లా బుక్ చేసుకొని వెళ్తాం కదా, సో ఖచ్చితంగా అయితే అది మనం ట్రైన్ బుక్ చేసుకున్నది ఉంటుంది కదా, ఆ జిరాక్స్ కావాలి, ఇంకా ఆధార్ కార్డ్ జిరాక్స్ కావాలని ఆపేశారు మమ్మల్ని. మేము లైన్కి వెళ్ళిపోయాము. 4కి ఏమో ఉండే మా దర్శనము. సో లేదు లేదు అవి ఉంటేనే లోపలికి పంపిస్తా, లేదు అంటే లేదు అని పంపించలేదు ఇక మమ్మల్ని. తర్వాత అయితే మంచిగా దర్శనం కూడా అయిపోయింది. Bye bye.